ఆడవాళ్ళ చేతుల అర్థము దక్కది, మగవాళ్ళ చేతుల పిల్లలు దక్కరు. ఏనుగంతటి తండ్రి చచ్చిపోయి ఏకుల గుల్లంత తల్లి ఉన్నట్టు ఉంటే దంచవై కోడవై ఈపుకి సుర్రాళ్ళు కట్టుకొని కోటిల్ల పొన్న కొట్టాలు దంచి బ్రాహ్మణిళ్ళ పొన్న పంచన పనులు చేసి రొమ్ముకు రోకళ్ళు కట్టుకొని కొడుకుల దాదుకునేది తల్లి ప్రేమ, బిడ్డల దాదుకునేది తల్లి ప్రేమ అంటారు కొడక. కండ ఖర్జూరము కన్నా, జుంటు తేనెల కన్నా, పాల మీది గోవు కన్నా, చెరుకు తీపి కన్నా, చక్కెర కన్నా తీయనైనది కన్న తల్లి కడుపు తీపి అంటారు కొడక. చూడండి నా తల్లి, అప్పటికి ఇప్పటికైనా కానంటారు. కన్న తల్లి ప్రేమనే ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలంటారు కొడక. ఓరి పెద్ద కొడుకు మంత మహారాజా, నువ్వు రాకపోతే రా కొడక. నీ ఎండి అడిగిన కొడక, నీ బంగారం అడిగిన కొడక, నీ రాజ్యం అడిగిన కొడక, నీ దేశం అడిగిన కడుపు లోపల కంగాలు చూసి బంగారం అంట మురుతున్నారు నా కొడక ఉమంత మహారాజా అని ఇద్దరు పిల్లల బాబు కట్టుకొని కాకన్న కన్న తండ్రి శుభసేన మహారాజు అయ్యో ఏడువాకు ఏడువాకు నాయ కొడుకో కొడక, ఏడిసినా వరాదు నాయ కొడుకో కొడక.
ఏడువాకు ఏడువాకు నాయి కొడకా కొడకా, ఏడిసినా రాదు నాయి కొడకా కొడకా.
అరే ఏడువాకు ఏడువాకు నాయ బిడ్డో బిడ్డ, నీకు ఏడు చిన్న వరాదు నాయ బిడ్డో బిడ్డ.
ఏడువాకు ఏడువాకు నాయి బిడ్డ బిడ్డ,
నీకు అవ్వలేకున్న గాని అవ్వలేక సాదుకుంటా తొడలేమో తొట్టలు చేసి చేతులు ఇగాలు చేసి గౌరంగా సాదుకుంటా రామ రామ రామ. కన్నీరు మలకబోలే నాయ బిడ్డో బిడ్డ.
ఏడువాకు ఏడువాకు నాయి కొడకా కొడకా, ఏడిసినా రాదు నాయి బిడ్డ బిడ్డ.
అలలల ఎంత ఇంత రాజురా రామ, ఇంత రాజురా బిడ్డను పట్టిండ్రా, కొడుకును పట్టిండ్రా, కొడక నా కొడక, ఎడవకు నా కొడక, ఎడవకు నా బిడ్డ, అవ్వలేక ఉన్నా అవ్వలేక కొడక, అవ్వలేక కొడక, కొడక నిన్ను దాదుకుంటా కొడక.
రాజరామ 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 రాజరామ. నమో వెంకటేశ రామ, నమో తిరుమలేశ రామ.
ఇద్దరు పిల్లగల్లా బాబు కట్టుకున్నా శుభసేన మహారాజు కలకల కలకల కన్నీరు తీసుకుంటా పిల్లల చేత పట్టిండే అవ్వ.
ఇద్దరు పిల్లలు పట్టుకుని కాదు తండ్రి,
ఏ ఓయ్.
ఇద్దరు పిల్లలు దాత ఉన్నాడమ్మా.